సత్యసాయి జిల్లా నల్లచెరువు మండల కేంద్రం మేజర్ పంచాయతీలో ఈ నెల ముప్పైన జరుగు ఎన్నికల ప్రచారంపై మండల తెదేపా కన్వీనర్ రాజశేఖర్ ఆధ్వర్యంలో శనివారం మండల నాయకులతో సమీక్ష సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఈ నెల ముప్పైన కదిరి నియోజకవర్గం ఎమ్మెల్యే అభ్యర్థి కందికుంట వెంకట ప్రసాద్ ఉదయం ఏడు గంటలకు మేజర్ పంచాయతీలో ఎన్నికల ప్రచారం నిర్వహిస్తారన్నారు. ఈ కార్యక్రమానికి తెదేపా, జనసేన, బీజేపీ నాయకులందరూ పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కోరారు. ఎటువంటి ఉద్వేషాలు లేకుండా రా ప్రతి ఒక్క నాయకుడు పాల్గొనాలని పేరు పేరున పిలుపునిచ్చారు.
లేక పదిహేళ్ళు పదహైదేళ్ళు కష్టపడినాము, చాలా బాధపడినారు. కార్యకర్తలంతా కూడా ఇది అయిపోయినారు. మనకు సహాయం చేసేవాడు లేక చాలా ఇబ్బందులు పడినాము. ఈ తూరి ఏ మాత్రం కేర్ లేకుండా మన ప్రసాద్ అన్న గారిని అందరూ కలిసి కట్టకట్టగా కలిసి పిల్లలు ఏమైతేమి, పెద్దలైతే మేమైతేనేమి, మేము చెప్పిన మాట మేము వింటాము, మీ పిల్లలైనా మేము మేము చెప్తే మేము వింటాము. మనం ఈ తూరి ఘనంగా మండలం అంతా ఏకమయ్యి యుద్ధపరంగా పనిచేసి ప్రసాద్ గెలిపించుకుంటే మనం మంత్రిగా కూడా చూస్తామని నేను నేను చెప్పింది ఇది. ఖచ్చితంగా చేయండి. మనకు మా ఎమ్మెల్యే లేడు, కష్టపడుతున్నాము, ఖచ్చితంగా మంత్రి అవుతాడు, బీసీ కింద మంత్రి అయ్యే తీరాలా. సంతోషంగా ఇచ్చిపెడదాం అతనికి. ఆయన ఎట్లన్నా ఉండి మన కార్యకర్తలకు సాయం చేసే తీరుతాడు. మీరందరూ కష్టపడి బూతులు కాడగానే బెదిరింపులకు వంగకుండా, మీరు ఆ బెదిరింపులు ఏంటంటే మా దృష్టి చేస్తే మేము పరిగెత్తి వస్తాము, మేము మా మా చేతనైతే మీకు సాయం చేస్తాము. మేము ఎవరికి భయపడకుండా ఇత్తిపాతంగా ఎలక్షన్ చేయాలని నా కోరిక.
నందు తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరూ ఈ సమావేశం ఇంత పెద్ద ఎత్తున ఆదరణ అందరికీ నమస్కరిస్తూ, ఇదే విధంగా రాబో దినాల్లో మన కార్యకర్తలకు ఏముందంటే, ఎవరికన్నా ఒక కార్యకర్తను పోలీస్ స్టేషన్ ఇంకోటి ఇంకోటి ఇబ్బంది అయినప్పుడు మన నాయకులు సరిగ్గా చూసుకోలేదు అనేది అభిప్రాయం ఉంది. అట్లా కాకుండా ఏ ఒక్క కార్యకర్త కూడా అందరము కలిసికట్టుగా
అది హండ్రెడ్ పర్సెంట్ ఉంది, అది హండ్రెడ్ పర్సెంట్ ఉంది. ఇంకొకటి, కార్యకర్తలు కూడా
ఆ లోపం మనం తీరాలంటే ఏ కార్యకర్త కూడా అర్ధరాత్రి కానీ ఫోన్ చేస్తారు వాళ్ళు, మా ఫలానా ఇబ్బంది ఉందప్ప ఇది ఇది అని. మనం పని అవుతుందో లేదో మనం అందరం కలిసికట్టు పోయి ఆ వ్యక్తిని మనం పలకరించేసి ఏం జరిగింది నాయన, ఎట్లా ఏమి అంటే వాళ్ళకు భుజమంత శక్తి అనమాట, మన కోటి రూపాయలు ఇచ్చిన శక్తి వస్తుంది వాళ్ళకు. ఆ విధంగా ఇంతమంది ఈ రోజు ఇంతమంది నల్లచెరువు పంచాయతీ వచ్చినారంటే రాబో దినాల్లో మన నాయకులు మన వెనక ఉంటే వస్తారనే అభిప్రాయంతో వాళ్ళు ఇంకా ముందుకు వచ్చే సూచనలు ఉన్నాయి. కాబట్టి మనం ఇప్పుడు ఏం చేయాలంటే బూత్ ఇప్పుడు మనం ఇక్కడ మేము లేదంటాను ఆ జెండాను ఈ జెండా కాదు ముఖ్యమైనది, మనం బూత్ దగ్గర కూర్చొని పది మంది పది ఇరవై మంది ఉంటారు, పది మంది వాళ్ళు ఓ రెండు గంటలు, మళ్ళా పది మంది ఓ రెండు గంటలు, ఈ విధంగా ఒక టైం టేబుల్ ప్రకారం పది ఇరవై మందిని ఒక బూత్కి మనం ఏర్పరచుకుని వాళ్ళ.
ఈ రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్ జరుగుతుందని తెలుసు. ఆ విధంగా మనం ముందర పోతున్నాము.
ఈ ఎలక్షన్ చాలా ఛాలెంజ్గా తీసుకోవాలా. ఇప్పుడు మనం చేస్తున్నది యుద్ధము, ఇది ఎలక్షన్ కాదు. ఆ యుద్ధంలో మనం కష్టపడాలంటే మనం అన్నిటి కూడా సిద్ధంగా ఉండాలా. ఆయన చెప్పినట్లు కూడా గడిచిన ఎలక్షన్ సార్వత్రిక ఎన్నికల్లో కూడా నష్టపోయినాం. అవన్నీ కూడా దృష్టిలో పెట్టుకొని అటువంటి ఏంటివన్నీ ఉంటే కూడా మనం కూర్చొని చర్చించుకొని దాన్ని కూడా నివారించి అన్నిటికీ ముందుకుండి సిద్ధంగా ఒకరికొకరు తోడై ఈ రోజు ఈ గ్రామం ఏదన్నా కూడా ఇంత పెద్ద ఎత్తున హాజరైనారు కాబట్టి ఇంత ముందు కూడా మనం అందరం ఇదే ఐక్యతతో ముందుకు పోయి ఏ సమస్య ఎవరికి వచ్చినా కూడా అందరం కూడా కలిసికట్టుగా పాల్గొని దాన్ని ఎదుర్కోవాలా. అన్ని విధాలా కూడా మనం అందరం కూడా ఎదుర్కొంటేనే ఈ ఉన్మాదమైన ప్రభుత్వాన్ని మనం గెలిచగలము. వాళ్ళు రౌడీజం చేస్తారు, అన్నీ ఉన్నాయి వాళ్ళ తానా. కాబట్టి కూడా అవి దృష్టిలో పెట్టుకొని అది ఏ గ్రామం కానీ ఆ బూత్ అన్న కానీ ఎక్కడ నష్టం జరిగినా మనకు నష్టమే. కాబట్టి ఆ నష్టాన్ని నివారించి వచ్చే ఎలక్షన్లో
మనకు ముప్పై నాలుగు రెండు వేల ఇరవై నాలుగవ తేదీన మంగళవారం రోజు శ్రీ కందికుంట వెంకటప్రసాద్ గారి ప్రచార కార్యక్రమం నల్లచెరువు గ్రామంలో ఉన్నదని తెలియజేయడానికి సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఆ రోజు పెద్దలు చెప్పిన సూచనల మేరకు, పెద్దల పెద్దల సలహాల మేరకు రూట్ మ్యాప్ను అనుసరించి మనందరము ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా పూర్తి చేయడానికి కేవలం నల్లచెరువు మండల నల్లచెరువు గ్రామస్తులే కాకుండా మిగిలిన నల్లచెరువు మండల తెలుగుదేశం నాయకులు, జనసేన నాయకులు, బీజేపీ నాయకులు అందరూ కలిసికట్టుగా పనిచేసి తెలుగుదేశం పార్టీని మరియు ఎంపీ ఎంపీగా పోటీ చేసిన బీకే పార్థసారథి గారిని గెలిపించడానికి అందరూ కృషి చేయాలని అందరికీ పేరు పేరున.
మళ్ళా ఫోన్ చేస్తా, మీటింగ్ మీటింగ్లో మళ్ళీ.